ఆదోనిపట్నంలో రోజుకో రాజకీయ రచ్చ రగులుతూనే ఉన్నాయి. వైసీపీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి భారీ అవినీతికి పాల్పడ్డారని సాక్ష్యాలతో టీడీపీ ముస్లిం మైనార్టీ నాయకులు ఉమ్మి సలీం బుధవారం మీడియా సమావేశంలో ఆరోపించారు. ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఇంటి సమీపంలో ఉన్న వైసీపీ పార్టీ కార్యాలయాన్ని బినామీ అయిన ఎర్రిస్వామిపై ఎన్జీఓఏ స్థలాన్ని ఏకంగా 99 సంవత్సరాల వరకు ఇల్లీగల్ లీజుకు రాసుకున్నారని, ఇది మన రాష్ట్రంలో ఎక్కడా లేదని దానికి సంబంధించిన బైలాలను సమావేశంలో ఆయన చెప్పారు. ఇది ముమ్మాటికి భారీ అవినీతి అని, ఇల్లీగల్గా 99 సంవత్సరాలు లీజుకు రాసుకున్నారని, ఇందుకు సహకరించిన ఎన్జీఓ పట్టణ జిల్లా అధ్యక్షులు కూడా దోషులే అని అన్నారు. మన ప్రాంతంలో నేటి యువత డిగ్రీలు, పీజీలు, పట్టాలు పొంది ఇతర రాష్ట్రాల్లో వాచ్మెన్ పనులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నిరుద్యోగులు పట్టణంలో మున్సిపల్ షాపులు అద్దెకి తీసుకుని జీవిద్దామంటేనే నానా ఇబ్బందులు పడుతున్నారని, అందుకే మన యువతకు ఉపాధి లేక ఊరూరు తిరుగుతున్నారన్నారు. అలాంటిది పట్టణ నడిబొడ్డున ఉన్న ఎన్జీఓ స్థలాన్ని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అప్పనంగా బినామీ పేర్లపై తీసుకుని ఆయన వారసుడి కోసం విశాలమైన అసెంబ్లీ లాంటి భవనాన్ని నిర్మించుకున్నారని ఆరోపించారు. ఆదోని పట్టణ ప్రజానీకం కోసం ఎన్జీఓ స్థలానికి సంబంధించి ఇల్లీగల్ లీజ్పై ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయిస్తానని తెలిపారు.
రాష్ట్రంలో ఏ నియోజకవర్గం చూసినా కూడా మన వైసీపీ ఎమ్మెల్యేలు భూ కబ్జాలలో మునిగి తేలుతున్నారు. ఈ రాక్షస పరిపాలనకి నిత్యం పోరాడుతున్న వ్యక్తి మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకుడు లోకేష్ గారు నిత్యం ఉద్యమాలు చేస్తున్నారు. మన రాష్ట్రము ఏదైతే ఒక బీహార్ రాష్ట్రంగా మారిపోతా ఉంది, మా యువతలకు ఉద్యోగాలు లేవు, మా యువతలు ఏదైతే డిగ్రీ చదివి ఈరోజు పక్క రాష్ట్రాలలో వాచ్మెన్ పనులకి పోతున్నారు కాబట్టి వాళ్ళ భవిష్యత్తు అంధకారంలో పోతా ఉంది అనే మంచి నినాదంతో నిత్యం సమాజంలో పోరాడుతున్నారు. ఒక ఎన్జిఓ స్కామ్ బైలా నంబర్ 2 1950లో మన మైసూర్ స్టేట్లో ఈ బైలా రిజిస్ట్రేషన్ అయింది, at the Vijayawada Eluru district. మరి ఈ బైలా ఏం చెప్తా ఉందంటే, ఎన్జిఓస్ ఏదైనా ఎన్జిఓస్ సంఘం ప్రాపర్టీలు ఉన్ని వాటికి లీజ్ ఇవ్వడానికి కానీ అమ్మడం కానీ అది తప్పు అని ఈ బైలా చెప్తా ఉంది. మరి మా ఆదోనిలో రమేష్ రెడ్డి గారని ఎన్జిఓస్ ప్రెసిడెంట్, వెంగల్ రెడ్డి గారని కర్నూలు డిస్టిక్ ప్రెసిడెంట్, వీళ్ళు ఒక పెద్ద స్కామ్ చేసినారు. స్కామ్ అంటే ఏమంటే, vide under GO MS number 23 gazetted dated 6/11/1961 మనం మైసూర్ రాష్ట్రం నుంచి బైఫర్గేట్ అయిన తర్వాత 1961లో ఒక GOMS number 23 gazetted dated 6/11/1961 ఏం చెప్తా ఉందంటే, వీళ్ళ మదర్ డాక్యుమెంట్ కానీ ఈ డాక్యుమెంట్ కానీ ఈ రెండు బైలాలు కూడా ఏం చెప్తున్నాయంటే ఈ ప్రాపర్టీలకి ఎలాంటి లీజ్కి ఇవ్వకూడదు, అమ్మకూడదు. 1950 నుండి నేటి వరకు కూడా రాష్ట్రంలో ఏ ఎన్జిఓ సంఘమైనా 99 ఏళ్ల సంవత్సరం లీజ్ అగ్రిమెంట్ చేసిన దాఖలా లేవు. మీరు ఇది కరెక్ట్ అని నిరూపించాలంటే ప్రజల దర్బార్లో నిరూపించండి. ఎవరైతే ఎన్జిఓస్ పిల్లర్గా ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్లకు ఏమాత్రం తెలియకుండా మభ్యపెట్టి సర్వీస్ చేయవలసిన ఎన్జిఓస్ హోమ్ను తెగ అమ్మడము, తాకట్టు పెట్టడము ఇది దారుణము. ప్రజా అవసరాలకు అనగా అనాథాశ్రమాలకు గాను, గవర్నమెంట్ వసతుల గృహాలకు గాను, హెల్త్ సర్వీసులకు గాను ఈ ఎన్జిఓస్ హోమ్ని ఇచ్చింటే అది ఎవరికి అభ్యంతరం ఉండదు. కానీ ఒక రాజకీయంలో ఉన్న వారికి, మన ఆదోని వైసీపీ ఎమ్మెల్యే గారికి ఘనమైన అసోసియేషన్ తెగ అమ్మటము, తాకట్టు పెట్టడం ఇది దారుణమని మేము ఖండిస్తున్నాం. లోనే ఒక పెద్ద స్కామ్ అదేమంటే, మనము ఇల్లు అద్దెకు పోతాం, అయ్యా బాడిగ ఎంత అని అడుగుతాం, 10,000 8,000 చెప్తారు. అయ్యా ఎన్హాన్స్మెంట్ ఎప్పుడు అంటే వాళ్ళు రెండేళ్ళకి ఒకసారి 20% పెంచాలంటే మనం ఏం చెప్తాము, లేదంటే మూడేళ్ళకి ఒకసారి పెంచండి, ఐదేళ్ళకి ఒకసారి పెంచండి అని అడుక్కుంటాం. కానీ ఆర్టీఐ ద్వారా నేను డాక్యుమెంట్ తెప్పిస్తే ఈ డాక్యుమెంట్లో అద్దె లేదు, రెన్యువల్ లేదు, ఇది కేవలము ఒక పూరి గుడిసె ఉన్నందుకు మాకు 40 లక్షలు ఇవ్వండి, మేము స్వాహా చేసుకుంటాము, మీకు 99 ఏళ్ళు లీజుకు మీకే ఇస్తాము అంటే యావత్తు 2,40,000 మంది ఆదోనిలో ఏదైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకి ఈ స్కీమ్ దొరకదా? మీకు ఒకటే ఆదోని ఎమ్మెల్యే గారికి ఈ స్కీమ్ దొరుకుతుందా? అంటే ఈ స్కీమ్ అంటే ఎలా స్కీము? మా రాజుకి స్కీము, మా రాజు తర్వాత యువరాజుకు వర్తిస్తుంది, యువరాజు తర్వాత వాళ్ళ పిల్లలకి వర్తిస్తుంది. అంటే 99 ఏళ్ళు అంటే సుమారు 100 ఏళ్ళు ఈ భూమిలో మనం ఎవరు ఉండకూడదు. మరి నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా ఉండదు, మూడో జనరేషన్ నాలుగో జనరేషన్ వరకు కూడా వాళ్ళకే. అంటే అప్పట్లో కొంతమంది పిచ్చోళ్ళు చెప్తారు, ఏం మా రెడ్డి గారు భూస్వామి, మా రెడ్డి గారి నుంచి అప్పటి నుంచే వాళ్ళదే అది అంటారు, అయితే వాళ్ళకే స్వాహా అయిపోతుంది. ఇది దారుణము.
ఇది ప్రజల సొమ్ము, ఇది మీ సొమ్ము కాదు. మీరు ప్రజల సొమ్ముని లూటీ చేస్తున్నారు. ప్రజల సొమ్ముని లూటీ చేసి మీ ఖజానాలు నింపుకుంటున్నారు, మీ ప్రాపర్టీలు పెంచుకుంటున్నారు, మీ బ్యాంక్ బ్యాలెన్స్ డబల్గా చేసుకుంటున్నారు అని మీడియా ముఖంగా నిన్ను చంపుతారంట అని. అయ్యా, నేను మేక పిల్లని కాదు, నేను ఏదో పావురం చిలుక కాదు, నాది కూడా ప్రాణి ఉంది. కానీ నాకు 2,40,000 మంది ఆశీర్వాదాలతో ఉన్నాను కాబట్టి నాకు వీళ్ళు చంపడం చేత కాదు. వీళ్ళకి శాపాలు ఉన్నాయి కానీ వీళ్ళు గన్మెన్లు పెట్టుకుని తిరగాల. నేను ఒక సాధారణ మీ ముద్దు బిడ్డని, నేను మీకోసం పోరాడుతున్నాను, మీ ఆశీస్సుల కోసం పోరాడుతున్నాను. నాకు ఖాజా గరీబన్ నవాజ్ ఆశీర్వాదం ఉంది, నాకు హిందూ పితృదేవతల ఆశీర్వాదం ఉంది. వైసీపీ ఆఫీస్ అంటే ఒక దేవాలయం, టీడీపీ ఆఫీస్ అంటే ఒక దేవాలయం, సిపిఐ ఆఫీస్, సిపిఎం ఆఫీస్ అంటే ఒక దేవాలయం. అలాంటి దేవాలయంలో ప్రజలు వాళ్ళు కష్టాలు చెప్పుకుంటే మా కష్టాలు తీరుతాయని ప్రజలు వస్తారు. మరి అలాంటి దేవాలయం మీరు 6,000 మంది కార్మికుల సమాధుల పైన కడతారా అని నేను మిమ్మల్ని నిలదీస్తున్నాను. మన